Welcome back to my YouTube channel LifeSmartHub. ఈరోజు మనము Reused Content అంటే ఏమిటి, యూట్యూబ్లో వీడియోలలో Reused Content అని దేన్ని అంటారు దాని గురించి మనం చర్చించుకుందాము. Reused Content ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఫేస్లెస్ వీడియోస్కి వస్తాయన్నమాట. ఈరోజు మనము Reused Content అంటే ఏమిటి, అసలు ఇది ఎలా Reused Content అనేది మనకు తెలియకుండానే వీడియోస్లో అప్లోడ్ చేస్తామనే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు మన ఓన్ వీడియోస్లో మనం ఎలా Reused Content అనే దాని గురించి, అదిగాక అదర్ వీడియోస్ నుంచి Reused Content అనేది ఏ విధంగా మనం తీసుకుంటామనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మన ఓన్ వీడియోస్. ఈరోజు మనము మన ఓన్ వీడియోస్లో Reused Content అనేది ఏ విధంగా అవుతుంది, అప్లోడ్ చేస్తాం మనకు తెలియకుండానే అది మనకి రీయూజ్ అని తెలియదు, కానీ మనం అప్లోడ్ చేస్తామన్నమాట. ఒక వీడియోని మనము డైరెక్ట్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నది డైరెక్ట్ అనమాట, లైవ్లో మాట్లాడుతున్నాము అనమాట, రికార్డ్ చేస్తున్నాం. ఒక సబ్జెక్ట్ గురించి, ఒక టాపిక్ గురించి ఒకసారి మనం డైరెక్ట్గా లైవ్లో మాట్లాడినప్పుడు అది సేమ్ మనే రికార్డ్ చేస్తాము, మనమే ఎడిటింగ్ చేస్తాము, మనమే అప్లోడ్ చేస్తాము. దాంట్లో ఉపయోగించే ఫొటోసు, దాంట్లో ఉపయోగించి చిన్న చిన్న వీడియో క్లిప్స్ ఏవైతే రికార్డ్ చేసిన క్లిప్స్ ఉంటాయో అవి కావచ్చు, ఇమేజెస్ కావచ్చు, దాంట్లో టైప్ చేసే మ్యాటర్, ఇవన్నీ మొత్తం ఏదైతే ఉందో అంత ఫ్రెష్గా మనమే క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తాం. ఒకసారి అప్లోడ్ చేస్తాం అనమాట. అది ఒకసారి వన్స్ అయిపోయింది. సపోజ్ సేమ్ టాపిక్ లేదు కొన్ని తీసిన షార్ట్స్ కావచ్చు, వీడియోస్ కొన్ని కొన్ని రికార్డ్ చేసిన వీడియో క్లిప్పింగ్స్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, ఇలాంటివి మళ్ళీ ఏరే వీడియోలో మనం ఉపయోగించిన లేదు అదే వీడియోని షార్ట్స్ రూపంలో పోస్ట్ చేసినా కానీ అది రీయూజ్డ్ కింద వస్తుందన్నమాట. మీరు ఏదైనా ఒక వీడియోని, మన ఓన్ వీడియోస్ని మళ్ళీ మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మళ్ళీ వీడియోని ఫ్రెష్గా మళ్ళీ రికార్డ్ చేయాలన్నమాట. మనమే లైవ్లో నిలబడుతూ ఫ్రెష్గా రికార్డ్ చేసి ఫొటోస్ కావచ్చు, లేదు దానిలో వాడే క్లిప్పింగ్స్ కావచ్చు, వాయిస్ నరేషన్ కావచ్చు, మొత్తం అంతా మనం ఓన్గా మళ్ళీ ఫ్రెష్గా రికార్డ్ చేయాలన్నమాట. రికార్డ్ చేసి అప్లోడ్ చేసామనుకోండి, అప్పుడు సేమ్ సబ్జెక్ట్ అయినా కానీ మనము మళ్ళీ ఎక్కువ మంది అడగడం వలన కావచ్చు, ఇంకా కొంచెం మోర్ ఇన్ఫర్మేషన్ యాడ్ చేయాలనుకున్నప్పుడు మనం మళ్ళీ ఆ వీడియోని మళ్ళీ మనం రికార్డ్ చేస్తామన్నమాట. అందుకోసము ఇందులో వాడిన క్లిప్స్ కావచ్చు, ఇందులో వాడిన వాయిస్ కావచ్చు, మొత్తం అంతా కూడా ఫ్రెష్గా సపరేట్గా రికార్డ్ చేసింది అనమాట. అందుకోసము దాన్ని Reused Content కింద తీసుకోవడానికి వీలు ఉండదు. అందుకోసమే మనం వాడే క్లిప్స్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, ఇవన్నీ ఫ్రెష్గా ప్రతిసారి రికార్డ్ చేసుకొని వాడితే అది రీయూజ్ కిందకి రాదు. ఇంకొకటి వచ్చేసి మనము ఎక్కడి నుంచన్నా కొన్ని వీడియోస్ని ఎక్కడి నుంచన్నా వీడియో క్లిప్పింగ్ కానీ ఫొటోస్ కానీ, ఒక వీడియో క్లిప్ ఉంది, ఆ క్లిప్ని ఆల్రెడీ ఒక వీడియో ఉంది, మంచి వైరల్ అయింది ఆ వీడియో, ఆ వీడియోని మనం డౌన్లోడ్ చేసేసుకొని మన దాంట్లో పూర్తిగా అయినా అప్లోడ్ చేయడం లేదు. సో ఒక నిమిషం కానీ 2 నిమిషాలు 3 నిమిషాలు కానీ బాగా వైరల్ అయిన పార్ట్ వారికి అప్లోడ్ చేయడం. అప్పుడు ఏమవుతుందని అంటే అది రీయూజ్డ్ కింద వస్తుంది. ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటారు. ఇప్పుడు ఈరోజు ఏదైనా సరే ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఈరోజు చెక్స్ అంత క్లియర్గా ఉందని చూపించవచ్చు, నో రిస్ట్రిక్షన్స్ అని చూపించవచ్చు. కానీ అది మాన్యువల్ చెక్కింగ్ కొన్నిసార్లు చేసినా కానీ ఇంటర్వెల్స్ అంటే డే వైజ్ కావచ్చు, మంత్లీ వైజ్ కావచ్చు, వీక్లీ వైజ్ కావచ్చు, ఆన్లైన్లో ఆటోమేటిక్గా చెకింగ్ అన్న వీడియో క్లిప్పింగ్ కానీ ఫొటోస్ కానీ, ఒక వీడియో క్లిప్ ఉంది, ఆ క్లిప్ని ఆల్రెడీ ఒక వీడియో ఉంది, మంచి వైరల్ అయింది ఆ వీడియో, ఆ వీడియోని మనం డౌన్లోడ్ చేసేసుకొని మన దాంట్లో పూర్తిగా అయినా అప్లోడ్ చేయడం లేదు. సో ఒక నిమిషం కానీ 2 నిమిషాలు 3 నిమిషాలు కానీ బాగా వైరల్ అయిన పార్ట్ వారికి అప్లోడ్ చేయడం. అప్పుడు ఏమవుతుందని అంటే అది రీయూజ్డ్ కింద వస్తుంది. ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటారు. ఇప్పుడు ఈరోజు ఏదైనా సరే ఒక వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఈరోజు చెక్స్ అంత క్లియర్గా ఉందని చూపించవచ్చు, నో రిస్ట్రిక్షన్స్ అని చూపించవచ్చు. కానీ అది మాన్యువల్ చెక్కింగ్ కొన్నిసార్లు చేసినా కానీ ఇంటర్వెల్స్ అంటే డే వైజ్ కావచ్చు, మంత్లీ వైజ్ కావచ్చు, వీక్లీ వైజ్ కావచ్చు, ఆన్లైన్లో ఆటోమేటిక్గా చెకింగ్స్ ఏ అయితే యూట్యూబ్ పాలసీస్ ఉంటాయో, YouTube guidelines, YouTube policies ఉంటాయో అవన్నీ కూడా సిస్టమ్ ఆటోమేటిక్గా టైం ఇంటర్వెల్స్లో యూట్యూబ్ వాళ్ళు ఒక టైం అనేది సెట్ చేసుకొని ఆ టైం ఇంటర్వెల్స్లో చెక్ చేసేటప్పుడు కోట్లల్లో ఉన్న ఛానల్స్లలో ఏదో ఒక రోజు మనది పలానా వీడియో అనేది డిటెక్ట్ అవుతుంది అనమాట. ఈ ఛానల్ రీయూజ్ కింద వచ్చింది అనేది వాళ్ళు ఐడెంటిఫై చేసినప్పుడు మనకు మెయిల్ పంపించడం జరుగుతుంది. ఎక్కువగా ఫేస్లెస్ వీడియోస్కి వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఫేస్లెస్ వీడియోస్కి ఎందుకు వస్తుందని అంటే మనము ఏఐ ద్వారా ఒక కార్టూన్ బొమ్మస్ కావచ్చు, లేదా ఏదైనా కావచ్చు, మనము ఒక స్టోరీని జనరేట్ చేస్తుంటాము. ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో ఏఐ ద్వారానే జనరేట్ చేస్తున్నారు. సేమ్ నేమ్స్, క్యారెక్టర్స్ దగ్గర పోలుకుండింది అనుకో మనం కనిపించము. కనిపించినప్పుడు ఏం జరుగుద్దంటే ఏఐ ద్వారా జనరేట్ చేసినప్పుడు కోట్లల్లో స్టోరీ జనరేట్ చేసినప్పుడు దాదాపు సిమిలర్ స్టోరీ ఎక్కడ కానీ మ్యాచింగ్ అయినప్పుడు దీన్ని రీయూజ్ కింద తీసుకుంటారు. తర్వాత మనం అప్పీల్ పెట్టుకొని మనం వాయిస్ ఓవర్ ఇస్తామన్నమాట. ఇచ్చినప్పుడు కానీ మనం అది మనమే చేశామనడానికి ఎటువంటి ఎవిడెన్స్ ఏమి ఉండదు అందులో మ్యాక్సిమం అంతా, ఎందుకంటే అంతా ఏఐ ద్వారా జనరేట్ చేస్తాం కాబట్టి. అందుకోసం ఇలాంటి వీడియోస్ కొంచెం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఏదైతే ఫేస్లెస్ వీడియోస్కి ఎక్కువ రీయూజ్ కంటెంట్ వచ్చే అవకాశం ఉంది. లేదు లైవ్లో చేసిన ఏ వీడియోకి మీరు చేసిన ప్రతిసారి రిపీట్ మనము లైవ్లో చేసిన ఏ వీడియోకైనా సరే మనం అందులో వాడిన క్లిప్పింగ్స్, ఫొటోసు, కంటెంట్, వాయిస్ ఇవన్నీ కూడా మొత్తం ఫ్రెష్గా ఇచ్చిందనుకో అది ఎటువంటి పరిస్థితుల్లో రీయూజ్ కింద వచ్చే ఛాన్సెస్ ఏ ఉండదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనం ఏది క్రియేట్ చేసినా ఒక వీడియో అంతా మనం ఫ్రెష్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఎవరన్నా ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు ఒక వీడియోని, ఆ వీడియోని తీసుకొచ్చి మనం ఉపయోగించుకోకూడదు. సపోజ్ అదే టాపిక్ మీరు చెప్పాలనుకున్నప్పుడు లేదా అదే టాపిక్ని చేయాలనుకున్నప్పుడు మీరు మీ స్టైల్లో ఏ విధంగా చేయాలి అనేది ఒకసారి దాన్ని నోట్ చేసేసుకొని స్క్రిప్ట్ రెడీ చేసేసుకొని దాని ప్రకారం మనమే ఫ్రెష్గా ఆ వీడియోని రికార్డ్ చేయాలన్నమాట. అప్పుడు ఆ కంటెంట్ అనేది రీయూజ్ కింద రాదనమాట. Reused content అనేది చాలా పెద్ద సబ్జెక్టు. రీయూజ్డ్ అంటే అందులో ఒక చిన్న క్లిప్ కావచ్చు, వీడియో కావచ్చు, ఎక్కడైనా ఏదైనా ఎప్పుడు ఏ టైంలో మనకు తెలుసో తెలియకుండా ఆటోమేటిక్గా సిస్టమ్స్ డిటెక్ట్ చేస్తాయి అన్నమాట రీయూజ్డ్ అనేది. అందుకోసమే మనం ఎప్పుడు ఏదైనా సరే చేసినప్పుడు ఎక్కడి నుంచైనా మనం ఆ వీడియోని డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా అది రీయూజ్ కింద వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ అది యూట్యూబ్లో ఉంటుందన్నమాట. అది ఆల్రెడీ యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి సిస్టమ్ ఓన్గా ఏ ఫేస్లెస్ వీడియోస్కి ఎక్కువ ఛాన్సెస్, ట్రావెల్ బ్లాగ్స్ కావచ్చు, లేకపోతే కుకింగ్ వీడియోస్ కావచ్చు, లేకపోతే ఏ ద్వారా జనరేట్ చేసిన వీడియోస్ కావచ్చు, లేదు ఒక సబ్జెక్ట్ తీసుకుని ఆ సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేది కావచ్చు. ఇలా ఎవరన్నా కానీ ఒక సబ్జెక్టు వాళ్ళ వీడియో ఏరే దాంట్లో వీడియో చాలా కొందరు అయితే కొందరు వీడియోస్ని వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియోలో పోస్ట్ చేస్తారనమాట. డౌన్లోడ్ చేసేసుకుని మన ఛానల్లో కూడా అదే వీడియోస్ పోస్ట్ చేస్తారు. అదే సేమ్ వీడియోస్ నువ్వు పోస్ట్ చేసి ఇప్పుడు ఒకటి ఏంటంటే నువ్వు యాజ్ it ఈజ్గా నువ్వు ఆ సబ్జెక్ట్ చెప్పాలనుకున్నప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పొచ్చు అనమాట. మామూలుగా మీరు చూసే ఉంటారు, కొన్ని సినిమాలు హిందీ నుంచి తెలుగులో రీమేక్ అయినప్పుడు రీమేకింగ్ రైట్స్ అనేది వాళ్ళ అసలు అతని దగ్గర నుంచి వీళ్ళు పర్చేజ్ చేసేసుకొని వీళ్ళు సినిమాని రీమేక్ చేస్తారనమాట. అలా అట్లే కన్నా కొన్ని సినిమాలు ఒక్క పాయింట్ ఆఫ్ అంటే ఒక్క కాన్సెప్ట్ని తీసుకొని దాన్ని తీస్తారు. ఆ విధంగానే ఆ కాన్సెప్ట్ని ఇంకొక డైరెక్టర్ ఏరే విధంగా తీసి దాన్ని హైలైట్ చేసుకుంటారు అనమాట. అలాంటప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. అందుకోసమే ఎప్పుడైనా సరే మనం వీడియోస్ ఎప్పుడైనా సరే రీయూజ్ రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కటి అందులో మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి. మనం ఆ సబ్జెక్ట్ చెప్పాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏరే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి డౌన్లోడ్ చేసుకుని అప్లోడ్ చేసే పరిస్థితి చేయకూడదు. మనం ఆ వీడియోని డౌన్లోడ్ చేసేసుకొని ఖచ్చితంగా దాని సపరేట్ స్క్రిప్ట్ మనం రాసుకొని మనం ఓన్గా రికార్డ్ చేయాలి, ఫొటోస్ తీసుకోవాలి, రికార్డ్ చేసి మన ఓన్ ఉండాలి అన్నమాట. ఫొటోస్ కానీ ఎన్ని కానీ అప్పుడే తీసుకొని ఉంటే బాగుంటుంది అనమాట. నరేషన్ కూడా ఇస్తాం కాబట్టి ఇలాంటి వీడియోస్కి ఎటువంటి పరిస్థితుల్లో మనకు రాదు. మెయిన్గా Reused Content రావడానికి లైవ్ ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే లైవ్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో Reused Content అనేది రాదు. అంటే లైవ్లో చేసిన వాటికి చాలా తక్కువ ఛాన్సెస్. ఎందుకంటే మనిషి కనపడుతూ ఉంటాడు, ఓన్గా రికార్డ్ చేసి ఉంటాడు, ఓన్ క్లిప్సే రికార్డ్ చేసిన క్లిప్సే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాడు. కానీ ఒక్కసారి అప్లోడ్ చేసిన వీడియోని మళ్ళీ తిరిగి అప్లోడ్ చేయకూడదు. అప్లోడ్ చేస్తే అది మళ్ళీ రీయూజ్డ్ కింద వస్తుందన్నమాట. అందుకోసమే రీయూజ్డ్ అంటే మరలా మరలా ఉపయోగించింది అని అర్థం అనమాట.
సేమ్ ఒకే టాపిక్ని రకరకాల న్యూస్లో వస్తుంది, రకరకాల సినిమాలలో వస్తుంది, సీరియల్స్లో వస్తుంది, రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో ఒకే టాపిక్ మీద రకరకాల వీడియోస్ వస్తాయి. కానీ అవన్నీ కూడా ఎక్కడ రీయూజ్డ్ అని రావు. ఎందుకు రావు అని అంటే ఎవరు వాళ్ళు వాళ్ళ స్టైల్ వాళ్ళు రికార్డ్ చేసుకుని వాళ్ళు అప్లోడ్ చేసుకుంటారు అనమాట. అందుకోసమే అవన్నీ కూడా ఎప్పుడు రీయూజ్డ్ కింద రావు. అందుకోసమే మనం చేసే ప్రతి వీడియోని మన ఓన్ టాలెంట్తో మనం అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకున్నప్పుడు మాత్రమే రీయూజ్డ్ కింద అనేది రాదనమాట. ఇప్పుడు మీరు ఒక కుకింగ్ చేస్తున్నారు. కుకింగ్ చేసినప్పుడు మీరు ఏం చేయాలి? షార్ట్స్ కింద అది వీడియోని పోస్ట్ చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే మరి మీరు ఇట నిలువుకి మీరు సపరేట్గా ఒక వీడియోని రికార్డ్ చేసుకోవాలన్నమాట. ఏదో ఒక మినిట్ పైన రికార్డ్ చేసుకుని దాన్ని సపరేట్గా పోస్ట్ చేసుకోవాలి. అంతేగాని ఈ ఆల్రెడీ మెయిన్ వీడియోలో ఉన్న క్లిప్ని కట్ చేసేసుకొని చేయకూడదు అనమాట. ఏదైనా సరే ఒక చిన్న దాంట్లో సపరేట్గా ఒక చిన్న మొక్కను ఒక నిమిషానికి సపరేట్గా రికార్డ్ చేసేసుకొని దాని గురించి మనం పోస్ట్ చేసుకోవచ్చు. అది ఏదైనా సరే ఒక టాపిక్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు దానికి సంబంధించింది సపరేట్గా మనం అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సపరేట్గా రికార్డ్ చేసుకోవాలన్నమాట. ఆ రికార్డ్ చేసిన క్లిప్ మళ్ళీ ఇందులో ఒరిజినల్ వీడియోలో ఉండకూడదు అనమాట. ఆ విధంగా చేసుకొని అప్లోడ్ చేసినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో రీయూజ్డ్ కింద రాదు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఎక్కువగా లైక్ చేయడం వలన ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకు ఈ వీడియో చేరే అవకాశం ఉంటుంది. జై హింద్.